This Doctor Pradeep Kumar, pediatrician from Nirmal. మేనరికం పెళ్ళిళ్ళు చేసుకోకుండా అబ్బా, నేను చాలాసార్లు చెప్పాను. ఈ బాబుని చూడండి, చూడడానికి ముద్దుగా క్యూట్గా ఉన్నాడు, కానీ బాబుకి చేతు లేదు. గమనించారా? ఈ రైట్ హ్యాండ్ పుట్టలేదు. బాబుకి గుండెలో రంధ్రం ఉంది. వాడి పెదవు, వాడి పైన దవడ చీలిక ఉంది, క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ ఉంది. వాడికి ఎక్కువ వేళ్ళు ఉన్నాయి, పాలిడాక్టైల్ ఎక్కువ ఉంది. అండ్ ఆహారనాళము, శ్వాసనాళము ఈ రెండు లోపల అతుక్కొని ఉన్నాయి. ట్రైకియో ఈసోఫాగల్ ఫిస్టులా లాగా అనిపిస్తుంది మాకు ఇప్పుడు స్కాన్ చేస్తే, ఎక్స్రే తీస్తే. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు మేనరిక పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల జన్యుపరమైన రోగాలు వస్తూ ఉంటాయి. చూడలేమబ్బా, మేము చూడలేము, మాకు ఇక్కడ బాధ అనిపిస్తుంది. అర్థమవుతుందా? చాలా బాధగా, పెయిన్ఫుల్గా ఉంటుంది. రెండవది, నీ మరదలు, నీ బావ, ఓకే, నీకు ఇష్టమైతే, నేను ప్రేమ అనే పదం వాడను, ఎందుకంటే ఓన్లీ దేవుడు మాత్రమే మనిషిని ప్రేమిస్తాడు, మనుషులు ఇష్టపడతారు అంతే. ఓకే, ప్రేమ అనేది చాలా గొప్ప పదం, అది దేవుడి నుంచి మాత్రమే వస్తుంది. మీరు మీ మరదలను బావను ఇష్టపడితే నువ్వు దగ్గరుండి ఒక మంచి అబ్బాయిని లేదా ఒక మంచి అమ్మాయిని, అబ్బాయిలలో గవర్నమెంట్ జాబ్ ఉన్నోని మంచి చూసి నువ్వు దగ్గరుండి నీ మరదలు పెళ్లి చేయి. మళ్ళీ చెప్పనా, నువ్వు ఇష్టపడితే నీ ఇష్టంలో స్వార్థం ఉండొద్దు. అంటే నేనే నా మరదల జీవితాన్ని ఉద్ధరించాలి, నేనే నా బావ జీవితాన్ని ఉద్ధరించాలి అనేది నీ స్వార్థం అవుతుంది. మీరు తప్పుగా అనుకున్నా పర్వాలేదు, ఇలాంటి కేసెస్ నేను నా జీవితంలో ఎన్నో చూసా. కాబట్టి మీ బావను మరదలను నువ్వు బాగా ఇష్టపడితే నువ్వు దగ్గరుండి మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి మంచి లైఫ్ తనకివ్వు, అంతేగాని నువ్వు చేసుకోకు. అర్థమవుతుందా? పెద్దలు అంటారా, పెద్దలు మస్తు చెప్తారు, పెద్దవాళ్ళు చెప్తారు, కానీ మేము చూస్తున్నాం కదా, చాలా కేసెస్ చూస్తాము. ఇవి జెనెటిక్ డిసార్డర్స్ ఉంటాయి, మెటబాలిక్ డిసార్డర్స్ ఉంటాయి, బ్రెయిన్ డెవలప్మెంటల్ డిసార్డర్స్ ఉంటాయి, వీటికి ట్రీట్మెంట్ కూడా ఉండదు. మా కళ్ళ ముందే పిల్లలు ఎంతో పెయిన్ స్ట్రగుల్ని అనుభవించడము, ఆ తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ రాగానే చనిపోవడము, పేరెంట్స్ బాగా డిప్రెషన్లో పోవడం ఎన్నో చూసాం మేము. దయచేసి మేనరికం వద్దు. ఓకే, మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో long videos and short videos అన్నీ చూడండి. Thank you.